Hi friends, welcome to Ravi truck traveller. మనకైతే నిన్న మొక్కజొన్న అయితే లోడ్ అయింది. సత్తుపల్లి టు మన బెంగళూరు దగ్గర మంగుళూరు అనే ఒక ఊరు ఉంది. ఆ ఊరికి అయితే వెళ్తున్నాము. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే వచ్చేసి విజయవాడకి అయితే వచ్చేసాం. మనమైతే ఇప్పుడు విజయవాడలో అయితే ఉన్నాం కదా, అది అమ్మవారు టెంపుల్ అక్కడ విజయవాడ. ఇది వచ్చేసి ఆ ముందు వచ్చేసి వచ్చింది రైల్వే ట్రాక్, దాని అవతల ప్రకాశం బ్యారేజ్ ఉంటుంది కదా, అది ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి అయితే అమ్మవారి టెంపుల్. ఇప్పుడు వచ్చేసి అయితే మనం గుంటూరు రోడ్లో ఉన్నాము. గుంటూరు నుంచి విజయవాడ నుంచి మంగళగిరి, మంగళగిరి నుంచి గుంటూరు, గుంటూరు నుంచి నాయుడుపేట వెళ్తుంది. నాయుడుపేట నుంచి రైట్ వెళ్ళి తిరుపతి, తిరుపతి టు చిత్తూరు, చిత్తూరు దాటినాక పొన్ననూర ఏదో ఊరు ఉంది, పొన్నూరా పుంగనూర ఏదో ఉంది. అక్కడ వచ్చేసి మన అన్లోడ్ పాయింట్ అనమాట. ఇప్పుడైతే మళ్ళీ దారిలో మనకి ఎలా ఎలా వెళ్తాము ఏంటి అనేది అయితే నేనైతే కొంచెం టైం ఉన్న దగ్గర అయితే వీడియో తీసి అయితే చూపిస్తాను. ఇప్పుడైతే ప్రజెంట్ వచ్చేసి మనం గుంటూరు రోడ్లో ఉన్నాం, విజయవాడ నుంచి గుంటూరు రోడ్లో ఉన్నాం. ఫ్రెండ్స్ మనమైతే ఇప్పుడు వచ్చేసి మేదరమెట్ల దగ్గర వచ్చేసినాం. మేదరమెట్ల అంటే ఇప్పుడు మనకి ఇట్లా కొంచెం ముందు ఉంటుంది. ముందుకెళ్ళి లెఫ్ట్ తిరిగితే మనకి పిడుగురాల, మిర్యాలగూడ, నార్కట్పల్లి వెళ్తుంది. ఇప్పుడైతే మనం బండికి అయితే గాలిగీస్ అయితే చేపిస్తున్నాం. ఇక్కడ మళ్ళీ అటు వెళ్తున్నాం కదా తిరుపతి సైడు, గాలిగీస్ లేకుంటే ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి గాలిగీస్ అయితే చేపిస్తున్నాం. మనకు వచ్చేసి లోడ్ అయితే ఇంత హైట్ వచ్చింది. మనకైతే గాలిగీస్ అయితే చేపించడం అయితే జరుగుతుంది. మనకైతే చూసుకుంటే లోడు చాలా హైట్ వచ్చింది. మనం వచ్చేసి లోపల తాడేసి బయట ఆడో తాడు ఆడో తాడు వేసినాము. ఇది వచ్చేసి ఎందుకు ఇలా చేసినామంటే మళ్ళీ అక్కడ షాంపిల్ తీసినప్పుడు బండి అక్కడిక్కడ చెప్పడానికి ఇబ్బంది అవుతుందని లోపల తాడు వేయించిన. కాకపోతే ఇప్పుడు మనకు వచ్చేసి ఏంటంటే తాడు మొత్తం లూజ్ అయిపోయింది. కానీ నేను ఒక్కనే ఉన్నా కదా, ఇప్పుడు ఏం చేయలేను ఇక దీన్ని. ఇక నిమ్మలంగా చూసుకుంటూ వెళ్ళిపోవాలి అంతే. ఇక అలాగే చూసుకుంటూ వెళ్ళి గుంతలున్న దగ్గర స్లోగా వెళ్ళాలి. ఇక ఇద్దరం ఉంటేనేమో తాడు టైట్ చేసుకోవచ్చు, కానీ నేను సింగిల్ డ్రైవ్ కదా, ఇక ఒక్కనే చూసుకుంటూ నిమ్మలంగా అంటే వెళ్ళిపోవాలి. ఈవినింగ్ లోపల వెళ్తానా లేకపోతే నైట్ అయిద్దా తెలియదు. అక్కడ ఒక బండి ఉంది మనది, మరి మన బండి కూడా అక్కడికేనా కాదా, అక్కడ లొకేషన్ పెట్టించుకొని కంపెనీకి అయితే వెళ్ళిపోవాలి. ప్రజెంట్ అయితే మేదరమెట్లో ఉన్నా. మేదరమెట్ల నుంచి అయితే బయలుదేరుతాయి, గాలిగీస్ అయితే అవుతుంది బండి.
ఇప్పుడు వచ్చేసి అయితే కావాలి హోటల్స్ దగ్గరికి అయితే వచ్చేసినాం. మనకి ఇక్కడ వాటర్ ఎక్కడ ఉన్నాయో చూసి వాటర్ పట్టుకొని, ఇది వచ్చేసి ఇక్కడ పార్కింగ్ ఉంటుంది. మొత్తం కంటైనర్లు ఇవే పెడతారు. మన బైక్ బండ్లు కూడా పెట్టుకోవచ్చు అని అంటారు, కానీ దీంట్లోకి ఎన్నడూ వెళ్ళలేదు. పార్కింగ్ చాలా పెద్దగా ఉంటుంది ఇది. ఇక్కడ వచ్చేసి వాటర్ పట్టుకుంటారు, స్నానాలు చేస్తారు అందరూ, డ్రైవర్లు కానీ ఇక్కడ పెట్టుకొని స్నానం చేస్తున్నారు చూడండి. వాళ్ళ స్నానాలు చేసుకొని భోజనం వండుకొని తినేసి వెళ్తారు. ఇక్కడ హోటల్స్ కూడా ఉంటాయి. మనం వచ్చేసి అయితే వాటర్ పట్టుకోవాలా. ఇక్కడ వాటర్ కూడా ఉన్నాయి మనకి. వాటర్ వచ్చేసి బియ్యము కూరగాయలు అన్నీ అయితే దొరుకుతాయి. ఎప్పుడు వచ్చినా కానీ ఇక్కడే పట్టుకుంటాను నేను. వాటర్ అయినా ఏదైనా ఇక్కడ కావాలనుకుంటే షాప్లో కూడా మనం అన్ని సామాన్లు కూడా తీసుకోవచ్చు. ఇక్కడ దగ్గర పెట్టేసుకుంటే మనకు వాటర్ వచ్చేసి పైప్ అందుతుంది అనమాట లోపలికి. ఇలా పైప్ ఉంటుంది, ఆ పైప్తోని మనం డబ్బాలో పట్టేసుకోవాలా, మనం కింది తీయకుండా. మనమైతే వాటర్ అయితే పట్టేసుకున్నాం. వాటర్ పట్టేసుకొని పక్కకు పెట్టి ఒక టీ తాగి, టైర్లు అయితే కొట్టలేదు, టైర్లు కొట్టాలి. ఎలా ఉన్నాయి టైర్లలో రాళ్ళు అవి ఇవి ఉంటాయి, అవి ఇవి తీసుకోవాలి. ఇలా రాయి మీద రాయి ఎక్కినప్పుడు బండి పంచర్ అయ్యే అవకాశం ఉంటుంది. బండి ఆపినప్పుడల్లా టైర్లు అయితే కొట్టుకోవాలి. ఇలా రాళ్ళు ఉంటే రాళ్ళు అయితే తీసేసుకోవాలి. ఎందుకు ఈ తీసుకోపోతే ఏమవుతుందంటే రాయి మీద రాయి మళ్ళీ రోడ్డు మీద ఉంటాయి కదా, అవి దీనిపైన ఎక్కేసినప్పుడు టైర్కి అయితే పొక్క పడిపోతుంది. మెయిన్ టైర్లు ఇప్పుడు ఈ టైర్ పంచర్ అయ్యి ఇది పగిలే ఛాయిస్ ఉంటుంది. ఒక టైర్ పంచర్ అయ్యి ఒక టైర్లో గాలి వెళ్ళిపోద్ది కదా పంచర్ అయితే, ఒక టైర్లో గాలి ఉంటుంది కాబట్టి గాలి ఉన్న టైర్ పగిలిపోతుంది. బండి ఆపినప్పుడు అయితే టైర్లు అయితే చూసుకోవాలి. చూసుకొని టైర్లు అయితే కంపల్సరీ కొట్టుకుంటుండాలి, హీట్ అయినాయా లేవా కూడా చూసుకోవాలి. ఇప్పుడైతే మనం కొంచెం ఎండ కొట్టింది కదా, లైట్గా అయితే హీట్ ఉన్నాయి టైర్లు. ఇప్పుడైతే బయలుదేరదాం ఇక. ఇప్పుడైతే ఇక్కడి నుంచి అయితే బయలుదేరాము. మనకు వచ్చేసి నెల్లూరు ఇంకా 36 కిలోమీటర్స్ ఉన్నది. నెల్లూరు దగ్గరికి వెళ్ళాక నాయుడుపేట ఉంటుంది. నెల్లూరు దాటాక నాయుడుపేటలో రైట్ తీసుకుంటే రేణిగుంట, రేణిగుంట టు తిరుపతి, తిరుపతి నుంచి చిత్తూరు, చిత్తూరుకి అయితే వెళ్ళాలి. చిత్తూరు టు బెంగళూరు హైవే ఎక్కాక పుంగనూరు అని ఊరు వస్తుంది. ఆ ఊర్లో రైట్కి తీసుకుంటే 17 కిలోమీటర్స్లో మన అన్లోడింగ్ పాయింట్ అవుతున్నది. ఇప్పుడైతే నాన్ స్టాప్ అయితే వెళ్ళాలి. లేదా ఇక్కడ నుంచి 300 కిలోమీటర్స్ అయితే వెళ్ళాలి అన్లోడింగ్ పాయింట్. వెళ్తానే ఉండాలి. ఓ బాబాయ్ చూసి నవ్వుతుండే నేను వీడియో తీస్తుంటే. పక్కన వస్తుంది కదా కర్ణాటక బండి, అద్దాలు సైడ్ మీద ఏం అవుపిస్తలేదు. నైట్ మార్నింగ్ దాకా వర్షంలో వచ్చాం కదా, దుమ్మంతా సైడ్ మీదలకైతే పడిపోయింది. ఇక్కడ చూడండి టమాటాలు వేసుకొచ్చినట్టుంది, బండి అయితే ఇక్కడే పెట్టుకున్నాడు. ఇక మళ్ళీ అవి ఎట్లున్నా ఎంటీ బాక్స్లే వేసుకోపోవాలి, వేరే లోడ్ వేసుకోపోవడానికి అయితే చాయిస్ ఉండదు వాళ్ళకి. ఇక్కడ మన వాళ్ళు కూడా అప్పుడప్పుడు ఎదురుగా అయితే వస్తుంటారు మనకు తెలిసిన వెహికల్స్. అప్పుడు నేను క్లీనర్ చేసేటప్పుడు అయినా నేను చెన్నై హైదరాబాద్లో ఇదే రూట్లో అయితే నేనైతే డ్రైవింగ్ నేర్చుకున్నా. అప్పుడు 14 టైర్లు 16 టైర్లు లేవు, ఓన్లీ 10 టైర్లు 12 టైర్లు. నేను నేర్చుకుంది కూడా లీలాండ్ మీదనే, 12 టైర్ మీద. అప్పుడు నేను క్లీనర్ చేసేటప్పుడు వెంకటేష్ అన్న అని మాకు డ్రైవింగ్ అయితే నేర్పాడు. అప్పుడు బహుశా దగ్గర దగ్గర 12 ఇయర్స్ అవుతుంది అనుకుంటా ఈ రూట్లో తిరిగి నేను. మళ్ళీ థర్డ్ టైం డ్రైవర్ అయినాక రావడం ఇక్కడ. అయితే ఇవన్నీ హోటల్సే అనమాట. ఇక్కడ పార్కింగ్ ఉంటుంది, ఇక్కడ సామాన్లు దొరుకుతాయి, ఇవన్నీ పెట్టుకోవచ్చు. కానీ నైట్ పడుకోవాలి అనుకున్నప్పుడు మాత్రం మన డ్రైవర్లు సోదరులు ఎవరైనా సరే ఇక్కడ మాత్రం పడుకోకండి. ఎందుకంటే ఇప్పుడు ఇంతకుముందుకైతే సేఫ్ ఉంటుండే, ఇప్పుడు సేఫ్ లేదు. బ్యాటరీలు, స్టెప్పిన్ టైర్స్, డీజిల్ ఎత్తుకోబోతున్నారంట. ఇక్కడ రోడ్ ఎమ్మటి కంటైనర్లు పెట్టారు చూసారు కదా, అలా పెట్టినా కానీ సైడ్ ఎమ్మటి కార్లు లారీలు పెట్టి డీజిల్ అయితే తీసుకెళ్తున్నారు. చాలామంది అన్నారు లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు కూడా కావలిలో మాత్రం, కావలి పార్కింగ్ దగ్గర మాత్రం పడుకోకు, డీజిల్ బ్యాటరీలు ఎత్తుకోబోతుర్రు, కొట్టి పైసలు ఎత్తుకెళ్తున్నారు అని చెప్పారు. అందుకే నేను ఎంతసేపు వచ్చినా కానీ ఆ టోల్ గేట్ దగ్గర అయితే పడుకుంటా ఒకవేళ నిద్ర వస్తే, లేదంటే వెళ్ళిపోతూనే ఉంటా. ఎంతసేపు ఉన్నా డైలీ ఆగి తిని రెస్ట్ తీసుకుంటే డైలీ తీసుకొని వెళ్ళిపోవాలి, అంతేగాని మనం నైట్లో మాత్రం ఇక్కడైతే ఆగొద్దు. ఇంకా ముందు ఇంకా చాలా వెళ్ళాలి మనం, ఇంకా 300 కిలోమీటర్స్ అయితే వెళ్ళాలి. ఇంకో ఇక్కడ కూడా వాటర్ ఉంటాయి పట్టుకోవడానికి, చూస్తున్నారు కదా. ఇక్కడైతే బండి పక్కకు పెట్టేస్తే ఆటోమేటిక్గా పైప్ అందుతుంది ఇప్పుడు మనం పట్టుకున్నట్టు. ఎందుకంటే మనం డైలీ అక్కడ పట్టుకుంటాం కాబట్టి అక్కడైతే అక్కడే పట్టుకుంటాం అనమాట. సామాన్ తీసుకోవాలన్నా అక్కడే తీసుకుంటాం, మనకు తక్కువకి ఇస్తారు, గుర్తుపడతారు మనల్ని. ఇది వచ్చేసి కర్ణాటక బండి, ఆయిల్ మరి ఏంటో తెలియదు వేసుకెళ్తుంది. ఎలాగ కూడా సేమ్ వీళ్ళదే బండి. కాకా వీడియో చూస్తుంటే చూసి నవ్వుతున్నాడు పెద్ద ఆయన. ఇక్కడైతే తమిళనాడు బండి వచ్చేసి అయితే డ్రమ్ముల లోడు, మరి అది ఏం డ్రమ్ములా, కెమికల్ డ్రమ్ములా ఏంటో తెలియదు. అయితే డ్రమ్ముల లోడ్ అయితే ఆగేది. అన్నయ్య మరి భోజనం చేసానికి ఆగాడా మరి దేనికో తెలియదు.
టైర్లు అయితే కొట్టుకున్నాం, అయిపోయింది. ఇప్పుడు డీజిల్ కూడా ఉన్నది, మనకి ఇబ్బంది ఏం లేదు. అన్లోడింగ్ పాయింట్కి అయితే డీజిల్ వెళ్తుంది. వర్షం రావాలి అనే కోరుకుంటున్నా. ఇప్పుడు టైర్లు కొంచెం హీట్ అయినాయి కదా, వర్షంలో వెళ్తే ఏమైందంటే టైర్లు వచ్చేసి మనకి కూల్ అవుతాయి అనమాట. అప్పుడు బండి నాన్ స్టాప్ వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు హీట్ అయినాయి అనుకో టైర్లు, మళ్ళీ బండి ఆపుకోవాల్సి వస్తుంది. 1 అవర్ హాఫ్ అన్ అవర్ ఆపుకోవాలి కూల్ అయిందాక. వెదర్ అయితే కూల్గానే ఉంది. మబ్బులు ఆడాడ అయితే మనకి మబ్బులు కూడా వచ్చేసినాయి పైన. వర్షం వస్తే బాగుంటుంది అని అనుకుంటున్నా. రేణిగుంట పోయేసరికి లైట్గా అయితే చినుకులు అయితే పడుతున్నాయి అద్దం మీద. ఇక నేను ఒక్కనే ఉండడం వల్ల నాకు కొంచెం వీడియో తీయడానికి ఇబ్బంది అవుతుంది. అందులో మనకు వాయిస్ మైకులు కూడా లేవు, డైరెక్ట్ ఫోన్తోనే తీస్తున్నా, వాయిస్ కూడా అదే చేస్తుంది. మైకులు తీసుకోవాలి, మైకులు తీసుకుంటే అప్పుడు వాయిస్ అనేది క్లియర్గా ఉంటుంది. నేను ఎంతసేపు నా మైక్స్ అయితే ఉండాలి, మైకులు లేకపోతే వాయిస్ ఇగో ఇట్లా లారీది మొత్తం సౌండ్ డిస్టర్బెన్సే ఉంటుంది అన్నమాట. అదే మైకులు ఉంటే ఆ డిస్టర్బెన్స్ తగ్గిస్తుంది, మన వాయిస్ క్లారిటీగా వస్తుంది. లారీ సౌండ్ వస్తుంది, మన వాయిస్ రాదు. ఇప్పుడైతే డ్యూటీ దిగి ఇంటికి వెళ్ళాక మైకులు అయితే తీసుకొని ఒకటి కెమెరా ఏమంటారు మన మొబైల్ స్టాండ్ ఒకటి తీసుకొని పట్టుకోవడానికి, ఫోన్ పట్టుకోవాలంటే ఇబ్బంది అవుతుంది. అదొకటి తీసేసుకొని పెట్టేసుకున్నాం అనుకో, నెక్స్ట్ టైం మనకి డ్యూటీకి వెళ్ళేటప్పుడు ఎవరైనా ఉంటే ఎమ్మటే తీసుకొచ్చుకోవాలి వీడియోస్ అయితే తీయడానికి. నేను ఒక్కడనే కవర్ చేసుకోవాలంటే నాతో అయితలేదు, బండి తోలాలా, ఇవి మళ్ళీ కొంచెం ఎడిట్ చేసి చిన్న చిన్న వీడియోసే పెడుతున్నా ప్రజెంట్ అయితే. పెద్ద వీడియోస్ దానికైతే వెళ్ళట్లేదు, నేను ఒక్కనే ఉంటున్నా కాబట్టి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నా రోడ్డు మీద ఏం జరుగుతుంది ఏంటి అని. కొంచెం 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 అయితే తీస్తున్నాను. ఎవరన్నా పక్కన ఉంటేనేమో వాళ్ళు తీస్తారు కదా, తర్వాత బండి ఆగినప్పుడు దాన్ని ఎడిట్ చేసి అయినా పోస్ట్ చేయవచ్చు. కానీ ఒకప్పుడైతే ఈ చెరువు ఫుల్ ఉంటుండే ఫ్రెండ్స్, ఈ చెట్ల వరకు వస్తుండే వాటర్. ఇక్కడ లాస్ట్ చూపిస్తాయి కదా చెట్లు, ఆ చెట్ల వరకు వస్తుండే. కాకపోతే ఏమైందో తెలియదు మరి, వాటర్ అయితే ఉండట్లేదు. ఒకప్పుడు ఫుల్ వాటర్, భయం అయితే దీని పక్కన పడిపోతే రోడ్డు ఏడ కొట్టుకోబోతుందో, ఇదంతా ఈ పొలాలంతా ఏం కొట్టుకోపోతాయో అని భయం అవుతుండే. ఇప్పుడైతే వాటర్ లేవు అసలు దీంట్లో. మనం వచ్చేసి నేను ఇంకా ముందు వెళ్తూనే ఉంటాను, అప్డేట్ ఇస్తూనే ఉంటాను, మళ్ళీ ఎక్కడ రైట్కి మళ్ళాలా, ఎక్కడ మళ్ళాలి ఏందనేది. ఫ్రెండ్స్ మనమైతే నాయుడుపేటకి అయితే వచ్చామన్నమాట. ఇప్పుడు కొత్తగా ఫ్లైఓవర్ అవుతుంది కదా నాయుడుపేట ఊర్లోకి వెళ్ళడానికి, ఇదైతే కన్స్ట్రక్షన్ అయితే నడుస్తుంది. ఇంకా ఆల్మోస్ట్ ఒక 50% అయిపోయింది, ఇంకా 50% అయితే ఉన్నది. ఈ ఫ్లైఓవర్ అయిపోతే ఏ టెన్షన్ ఉండదు ఇక. ఇప్పుడు ఆ ముంగల మనకి రైట్కి అయితే వెళ్ళాలన్నమాట నాయుడుపేట. ఇది నాయుడుపేట ఊరు, తర్వాత నీకు శ్రీకాళహస్తి, తిరుపతి, చిత్తూరు వెళ్తుంది.
In 200 meters, sharp right onto National Highway 71.
మనం వచ్చేసి అయితే ఇక్కడ రైట్కి మళ్ళాలి. రైట్కి మళ్ళీతే వెళ్ళిపోతాం మనం. ఇలా వెళ్ళాలి. మనకైతే రైట్ మళ్ళాక ఇలా వచ్చేస్తుంది. కాకపోతే ఇప్పుడు ఫ్లైఓవర్ ఎందుకు కడుతున్నారంటే అదంతా ఇలా రోడ్డు క్రాస్ చేయకుండా మనం ఆ ఫ్లైఓవర్ మీద నుంచి ఇట్లా దిగి ఈ రోడ్డు కలుస్తుంది అనమాట. లేకపోతే మరి తిరుపతి దాకా బైపాస్ పడుతున్నట్టు కొడుతుంది. అయితే అక్కడి నుంచి రైట్కి మళ్ళాక ఇక్కడ ఊరు వస్తుంది. స్ట్రేట్ వెళ్తే ఊర్లోకి వెళ్తాం, మనం లెఫ్ట్ వెళ్ళాలన్నమాట బైపాస్. ఇక్కడ వచ్చేసి వైఎస్ఆర్ బొమ్మను చూసారు కదా, ఇక్కడ లెఫ్ట్ మళ్ళాలి.
Continue on Puthalapattu, Naidupeta Road for 51 kilometers.
Left మళ్ళీతే స్టేట్ తిరుపతి 66 కిలోమీటర్లు ఉంది. సారీ 69 కిలోమీటర్లు ఉంది ఇక్కడ నుంచి తిరుపతి. మనమైతే ఇప్పుడైతే రేణిగుంటకి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. రేణిగుంట ఈ చౌరస్తా నుంచి లెఫ్ట్ తీసుకుంటే తిరుపతి 14 కిలోమీటర్లు, చిత్తూరు 77 కిలోమీటర్లు ఏమున్నది. ఈ చౌరస్తాలో అయితే మనం లెఫ్ట్ తీసుకోవాలా. రైట్ వెళ్తేనేమో కడప, స్ట్రేట్ వెళ్తేనేమో మనం ఇక్కడైతే లెఫ్ట్ మళ్తున్నాం.
Exit the roundabout onto National Highway 71.
left మళ్ళీ కూడా చూసుకోవచ్చు మనం.
Continue on National Highway 71 for 1.5 kilometers.
ఇక్కడ వచ్చేసి చెన్నై, తిరుపతి, చిత్తూరు, బెంగళూరు చూశారు కదా. ఇక్కడైతే route map road అయితే ఉంటుంది.
There's a lane closure ahead.
Friends మనమైతే ఇప్పుడు కంపెనీ దగ్గరికి అయితే వచ్చేసినాము. బండి అయితే ఇక్కడ పెట్టాము చూసారు కదా. కంపెనీ వచ్చేసి అక్కడ ఉంది. మనకైతే అన్లోడ్ కాదు ఈరోజు. ఇక మరి మనదైతే 43 సీరియల్ అయితే వచ్చేసింది. బండ్లు చాలా ఉన్నాయి. మరి ఎప్పుడైతే అనేది తెలియదు. కానీ బండి అయితే అన్లోడ్ అయ్యేటప్పుడు టైం ఉంటే వీడియో తీస్తా. ఇప్పటితోనైతే వీడియో అయితే కంప్లీట్ అయితే చేస్తున్నా. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయండి అన్న. చూస్తున్నారు కానీ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పటితోనైతే వీడియో ఆపుతున్నా.